Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే వీడియోలో కార్తీకపౌర్ణమి రోజు నేను దీపాలు పిండితోనే పెట్టేసుకున్నాను అనమాట. అన్ని దీపాలు కూడా పిండి దీపాలతోనే పెట్టేసుకున్నాను. ఉసిరి దీపము అలానే మూడు వందల ఇరవై ఐదు ఒత్తులు కూడా పెట్టుకున్నాను అనమాట ఈరోజే. అయితే ఎలా కలుపుకోవాలి, ఏంటి, పగులు రాకుండా పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఈజీగా అనేది ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇప్పుడే స్కిప్ అయిపోండి. ఆ తర్వాత ఏంటంటే పిండి దీపాలకి ఎంత పిండి కావాలో అంత తీసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే దీపాలు ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఆ తర్వాత షుగర్ పౌడర్లోనే నేను యాలకులు కూడా వేసుకొని పౌడర్ చేసేసుకున్నాను రెండు కూడా. ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకొని మెదుపుకుంటున్నాను. పిండిని కలుపుకున్న తర్వాత మొత్తం ఇలా మెదుపుకోవడం వల్ల తక్కువ సమయంలోనే మనము పిండి దీపాలు అనేవి పగులు రాకుండా ఉంటాయి. అలానే మీకు కొంచెం ఎక్కువ టైం ఉన్నా ఇలా మెదిపి ఒక రెండు సార్లు పెట్టుకున్నారనుకోండి అస్సలు పగుళ్ళు రావు, చాలాసేపు కూడా వెలుగుతాయి అన్నమాట దీపాలు. ఇంకా ఉసిరి ఉసిరి దీపాన్ని కూడా పెట్టుకోవడానికి ఇలా పైన కొంచెం అయితే తీసుకుంటున్నాను. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే అలా నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే తీసుకొనే పెట్టుకుంటున్నాను, కొంచెమే, ఎక్కువ కాదు, జస్ట్ ఒత్తి నిలబడడానికి. ఆ తర్వాత నేనైతే గంధము కుంకుమతో కూడా నీట్గా బొట్లు అనేవి పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను, ఎక్కువ పని లేకుండా అనమాట. ఇంతలోపు పిండి అనేది నానుతుందని దీనికి గంధం కుంకుమ అలానే ఎన్ని కావాలో అన్ని ఉసిరికాయలు అయితే కొంచెం పై వైపున చెక్కు తీసుకొని పెట్టుకున్నాను. ఈలోపు ఆరుతాయి కూడా కదా, అందుకోసమని పెట్టుకోవడం వల్ల. ఇంకా ఈరోజైతే ఉసిరి దీపము మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించేసుకుంటున్నాను. పిండి దీపాలు అయితే రోజు వెలిగించుకుంటున్నాను ఒక పది రోజుల నుంచి. షార్ట్ వీడియోస్లో అయితే చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాను, ఎవరైనా చూడకపోతే ఇమీడియట్గా ఇప్పుడే చూసేయండి. చిన్న చిన్న టిప్సే కానీ చాలా బాగా యూజ్ అవుతాయి ఏడు శనివారాల వ్రతానికి. అలానే పిండి దీపాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి ఒకవేళ చూసేవాళ్ళు. ఇంకా పిండి అనేది నానింది, ఎన్ని దీపాలు కావాలో అన్ని దీపాలకి తీసి పెట్టేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఎందుకంటే ఇలా తీసుకోవడం వల్ల మనకి పిండి ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుందా అలానే ఇంకేమైనా కలుపుకోవాలనేది తెలుస్తుంది. ఇంకా ఒకవేళ తక్కువైతే ఒక్కొక్క ఉండకి కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి ఈవెన్గా వస్తాయి. తర్వాత నేనైతే ఇలా ఉండలు చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకటే లాగా రావాలి, ఒకటే షేప్లో రావాలి, ఒకటే రకంగా ఉండాలి అని అనుకుంటే అన్నీ కూడా ఒకటే లాగా రావాలి కాబట్టి ఇలా రౌండ్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్గా సెట్ అవుతాయి అనమాట. ఆ తర్వాత నేను ఏం చేశానంటే టీ గ్లాస్ తీసుకున్నాను. మీరు టీ గ్లాస్ ప్లేస్లో ఏదైనా కప్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా రౌండ్గా ఉన్నది మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. నేనైతే ఇలా కోలగా ఉన్నదైతే తీసుకున్నాను. నీట్గా ఒకటే షేప్లో ఉంటుంది గ్లాస్ అయితే. ఆ గ్లాస్లో నేను పొడి పిండి వేసుకున్నాను ఫస్ట్. ఆ తర్వాత ఏం చేశానంటే ఇందులో రౌండ్గా చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా పిండివి, ఆ పిండివి కొంచెం పొడి పిండిలో తడిపేసుకొని అంటే మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ఇలా లోపల వైపున ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా అవుతుంది, అలానే మనకి ఒకటేలాగా వస్తుంది అనమాట దీపం అనేది. లోపల కూడా ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా మనము దీపం పెట్టుకోవడానికి మనము హోల్ని చేసుకుంటాం కదా, ఆ హోల్ని నీట్గా మెల్లిగా అనుకున్నాం అనుకోండి అస్సలు మనకి పగుళ్ళు అనేవి రావు. ఇంకా నూనె కూడా అసలు కింద అనేది కారదు, ఎందుకంటే చాలా స్పేస్ ఉంటుంది కదా.
లావుగా చూస్తున్నారు కదా ఎంత లావుగా ఉందో దీపం అనేది. మీకు ఇంకొంచెం పొడవుగా కావాలనుకున్నప్పుడు ఇంకా పిండి తీసుకోవచ్చు, లేదంటే దాన్ని కొంచెం మెల్లిమెల్లిగా ప్రెస్ చేస్తూ ఉంటే పై వైపుకి మనకి పొడవుగా కూడా అవుతుందన్నమాట దీపం. నేను రోజు కూడా ఒక్కొక్క టిప్ని చెప్తున్నాను షార్ట్ వీడియోస్లో. ఎవరైనా షార్ట్ వీడియోస్ని ఫాలో అవ్వకపోతే ఇప్పుడే ఫాలో అయ్యి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి షార్ట్ వీడియోలో ఒక్కొక్క టిప్ అనేది ఉంటుంది. ఈ మంత్ మొత్తం మీకు తెలియనివి కూడా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఉసిరి దీపానికి ఇలా చిన్నగా నేను చేసుకుంటున్నాను అనమాట. ఇలా చిన్నగా చేసుకోవడం వల్ల ఉసిరి దీపం నిలబడుతుంది. అందుకోసమని చిన్నగా నేనైతే పిండి దీపాలు చేసుకుంటున్నాను. దీపం అంటే కింద స్టాండ్ లాగా అనమాట. అందుకోసమని అందుకోసమని చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను అన్ని దీపాలు చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా నామాలు కూడా పెట్టేసుకుంటున్నాను. డైలీగా ఏవైతే నిత్య దీపానికి చేసుకుంటున్నానో అవైతే చేసుకుంటున్నాను. అందుకోసమని శివయ్య నామాలు పెట్టుకుంటున్నాను అనమాట మూడు. ఆ తర్వాత మధ్యలో కుంకుమ, లేదంటే పొడవుగా కుంకుమ మీరు ఏ విధంగా అయినా పెట్టుకోవచ్చు. నేను ఒకరోజు ఇలా ఒకరోజు అలా నాకు వీలు కుదిరినట్టుగా పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత తిరునామాలు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకొక దీపానికి అంటే రెండు, ఒకటేమో శివుడికి పెట్టుకుంటున్నాను, ఇంకా రెండు అయితే వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామికే పెట్టుకుందామని నేను రెడీ చేసుకుంటున్నాను. కాకపోతే ఏమైందంటే ఫస్ట్ డేనే ఎలాగో వెంకటేశ్వర స్వామికి పెట్టుకుందాం అనుకున్నాను కదా, అలానే శివయ్యకి కూడా పెట్టుకుందాము, ఒకటే దీపం కదా ఎలాగో అని ఇంకా మూడు దీపాలు అనేవి డైలీ రెడీ చేసుకుంటున్నాను. కానీ ఈరోజు పౌర్ణమి కదా, అన్నీ కూడా నేను పిండి ప్రమిదలతోనే దీపాలు అనేవి వెలిగించాలనుకున్నాను. అచ్చం అలానే, అంటే నేను ఏదైతే అనుకున్నానో అలానే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది ఇలా వెలిగించుకోవడం వల్ల. ఇగో మొత్తం పూర్తయిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటనేది. తులసి కోట దగ్గర కూడా ఉసిరి దీపాలు వెలిగించుకున్నాను. పిండి ప్రమిద మీదనే పైన పెట్టేసుకొని నేనైతే వెలిగించుకున్నాను. ఆ తర్వాత ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకున్నాను అనమాట. ఇక చూస్తున్నారు కదా మీకు పిండి ఎలా కనిపిస్తుంది అనేది, ప్రతి ఒక్కటి కూడా పిండితోనే చేసుకున్నాను. ఈ రోజైతే ఎంతో బాగా అనిపించింది. ప్రతిసారి కూడా గుళ్ళో చేసుకుంటాను, కానీ ఈసారి ఇంటి దగ్గరే చేసుకున్నాను. వీలు కుదరలేదు టెంపుల్కి వెళ్ళడానికి. కానీ ఇంటి దగ్గర కూడా చాలా మంచిగా అనిపించింది, ప్రశాంతంగా చేసుకున్నాను సాయంకాలం పూట. మార్నింగ్ కుదరలేదు అందుకోసమని. ఈ వీడియో ద్వారా మీరు ఏదో ఒక చిన్న టిప్ అయినా తెలుసుకునే ఉంటారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం, ట్రిక్స్ కోసం, అలానే నా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కసారి ఈ వీడియో చూసాక మళ్ళీ వస్తుందని చెప్పలేం కదా, అందుకని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారనుకోండి, షార్ట్ వీడియో రూపంలో కానీ లేదంటే లాంగ్ వీడియో రూపంలో కానీ మీకు ఏదో ఒక ఉపయోగపడేదే ఉంటుంది కాబట్టి వీడియోలో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి రోజు ఇలా పూర్తి చేసుకున్నాను నా పూజని. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది ఇంతవరకు చూసినట్టయితే వీడియోని కింద కమెంట్ కూడా చేయండి, వీలైతే లైక్ కూడా చేయండి నచ్చినట్టయితే. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా లేడీస్కి యూజ్ అయినట్టయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడమని చెప్పండి.